అందరికీ హాయ్ అండి. Sandhya village and YouTube channel స్వాగతం అండి. నేనైతే ఈరోజు చిలక బుడంకాయలు, మాదే చిలకలో బుడంకాయలు దొరికినాయండి. మమ్మీ పంపించింది. ఇక కూర వండుతున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేనైతే ఇక నూనె అయితే కాలింది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసేసినాను. వేసి బాగా మగ్గినాక ఫస్ట్ దోసకాయలు వేసినాను. దోసకాయలు మగ్గినాక టమాటాలు, కొంచెం ఉప్పు వేసినాను మగ్గడానికి. ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయి కదా ఫ్రెండ్స్. నేనైతే ఉప్పు వేసినాను. మంచిగా కలబెట్టి అల్లము పసుపు అయితే వేసినాను. నేను పోపుకి వేసుకుని ఫ్రెండ్స్, అన్నీ వేసినాకనే అల్లం పసుపు వేసుకుంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మగ్గిపోతాయి. త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేనైతే సరిపడేంత ఉప్పు వేసుకున్నా ఫ్రెండ్స్, సరేనా? మీరు ఏం చేస్తున్నారు? మీరు ఏ వంటకాలు అంటే ఇష్టం? నాకైతే బుడంకాయలు అంటే చాలా ఇష్టం అండి. నాకు చాలా ఇష్టంగా తింటాను నేను. ఈరోజు పుల్లగా ఉన్నాయి బుడంకాయలు మాత్రం బాగున్నాయండి. నేను వంట చేసుకుంటే మీకు టిప్స్ చెప్తాను. ఉప్పు అయితే వేసినాను, మగ్గిపోతాయి దబ్బునే. ఇంకా మూత తీసి కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలబెట్టుకున్నాక మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుంది మంచిగా. ఎసరు అనేది అలా ఉడికి ఉడికిపోతుంది. ఇంకా దానికి తగ్గట్టు కొంచెం కారం నాకు 2-3 స్పూన్లు అయితే వేసిన ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర కూడా వేసిన, పుదీనా మిస్సింగ్ అయింది. ఇప్పుడైతే కరివేపాకు వేసిన. కారం అయితే 3 స్పూన్లు, అది కారం ఏం లేదు ఫ్రెండ్స్, అందుకే 3 స్పూన్లు వేసిన. మీరు గంతన అనేది అదేం లేదు. కొంచెం అయితే మగ్గడానికి అయితే కొంచెం వాటర్ పోసినాను. నాకు కొంచెం అది మంచిగా ఉడుకుతేనే నాకు మంచిగా అనిపిస్తుంది అండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఒకసారి ట్రై చేసుకోండి. మన చిలక బుడంకాయనే వీడియో తీసినాను నేను. పుల్లగానే ఉంటుంది ఎట్లాగో. కొంచెం మసాలా అయితే వేసినాను. ఇక మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇక దగ్గర పడ్డది కూర అయితే దించడానికి. ఇక నేనైతే ఇట్లనే గిన్నెలో అయితే ఉంచుకోను ఫ్రెండ్స్, వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఇది రాతండిది కదా, స్టీల్ దాంట్లో ట్రాన్స్ఫర్ చేస్తాను, అవి చేస్తున్నాను. ఓకేనా? మీకైతే నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి.